వెళ్ళిపోతాను అంతే. మరి ఏం జరుగుద్దో ఏంటో, మీనా కనుక పుట్టింటికి వెళ్ళిపోతే పని మొత్తం నా మీదే పడుతుంది అని చెప్పనేసరికి అది నిజమే. మరి శృతి ఎలాగా పనిచేయదు, శృతికి రాదు, శృతిని చేయమంటే రవి వెళ్ళి చేస్తానంటాడు, అందుకని నీకే చెప్పొచ్చు మీ అత్తగారు అని చెప్పాను. కానీ ఏమోనే బాబు, ఇలాగే పనులు చేయాలి అంటే నా వల్ల కూడా కాదు, మనం ఎప్పుడూ చేసింది లేదు కదా అని చెప్పాను. కానీ సరే సరే, మౌనిక ఫంక్షన్ అయ్యేంతవరకే కదా, ఒక్కరోజుకే కదా, మీనా చూసుకుంటుందిలే తర్వాత, నువ్వు ఈ ఫంక్షన్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రీగా ఉండి ఆ తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు, లోన్కి అప్లై చేస్తేనే నీకు మంచి పార్లర్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పనేసరికి సరే మరి నీకు తెలిసిన బ్యాంకులో వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పాను. కానీ ఒక బ్యాంక్ ఉంది, వాళ్ళకైతే తెలిసిన వాళ్ళే ఉన్నారు అని చెప్పనేసరికి సరేనని ఇంకా మౌనిక ఫంక్షన్లో హడావిడంతా కూడా రోహిణియే చూసుకుంటుంది. ఎందుకంటే మీనా ఉండదు కదా, రోహిణియే మౌనికాన్ని రెడీ చేయడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంకా అంతా కూడా రోహిణియే చూసుకుంటుంది. మీనా కాస్త వెళ్ళి పుట్టింటికిలో కూర్చుంటుంది. చూసారా మీ కోడలు పని చేయాల్సి వస్తుందని అని చెప్పాను. కానీ చూడు ప్రభా, అసలే నేను చాలా కోపంలో ఉన్నాను, బాలు ఇక్కడ లేడని అర్థమవుతుందా? నువ్వు మళ్ళీ నన్ను రెచ్చగొట్టావనుకో, ఇప్పటి వరకు నీ ఒంటి మీద నేను చేసుకోలేదు, ఇప్పుడు చేసుకోవాల్సి వస్తుంది. మీనా పని చెయ్యాలని చెప్పి వెళ్ళిపోయిందా? అసలు నీకు నోరుండే అలా మాట్లాడుతున్నావా? ఇన్ని రోజులు ఇన్ని పనులు చెప్పావు, తన భర్త లేని చోట తనెందుకు ఉండాలి అని చెప్పి మీనా వెళ్ళిపోయిందే తప్ప పని చెయ్యాలని తప్పించుకోవాలని చూసే రకం నువ్వు, మీనా కాదు. అర్థమవుతుందా? అది గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా సరే మీనాని నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా సత్యం కాస్త వార్నింగ్ ఇస్తాడు. ఈలోపు కారు రానే వస్తుంది. వచ్చేసారు అని చెప్పనేసరికి హడావిడి హడావిడిగా వెళ్ళి సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకొచ్చి పుస్తెలతాడు అది చేయించి మొత్తం అంతా కూడా అన్నీ రెడీ చేస్తారు. ఇంకా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. బాలు వస్తాడేమోనని అనుకుంటాడు కానీ ఏంటన్నయ్య గారు చుట్టూ చూస్తున్నారు అని చెప్పాను. కానీ మీ చిన్న కోడలు మీనా కనిపించట్లేదు అనగానే అదా వాళ్ళ ఆయన్ని ఫంక్షన్లో ఉండొద్దని చెప్పారని అది కూడా వెళ్ళి పుట్టింట్లో కూర్చుంది అని చెప్పనేసరికి చూడు ప్రభా, బాలు గురించి మాట్లాడొద్దు, మీనా గురించి మాట్లాడొద్దు, ఇక్కడ లేని వాళ్ళ గురించి మాట్లాడితే మర్యాద ఉండదని ఇటు నీలకంఠానికి కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగానే చెప్తాడు సత్యం. ఫంక్షన్ కాస్త హడావిడి అయిపోతుంది. ఆ రోజు రాత్రికే సత్యం ఇంటికి వచ్చేయండిరా అని చెప్పి ఫోన్ చేయడంతో ఇంటికి వచ్చేస్తారు. కొంతమంది ఇంట్లో లేకపోవడం వల్ల ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పి ప్రభావతి అనగానే, ఆ కొంతమంది ఇచ్చిన డబ్బులతోనే నువ్వు ఫంక్షన్ చేసావు, అది మర్చిపోకు. నీ పెద్ద కొడుకు తీసుకొచ్చేసాడా, నీ చిన్న కొడుకు తీసుకొచ్చేసాడా, నీ పెద్ద కొడుకు పార్కులో పల్లీలమ్మ తీసుకొచ్చాడా ఏంటి అంటూ సత్యం గట్టిగానే సమాధానం చెప్పేసరికి ఇంకా ఎవరు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే రోహిణి కాస్త లోన్ కోసం వెళ్తుంది. మీనాకు లోను ఇప్పించొచ్చు, ఇలా షాప్ పెట్టుకుంటామని అని బాలుకి ఎవరో సలహాలు ఇస్తాడు. సలహా ఇచ్చేసరికి లోన్ పెట్టుకుంటానంటే ఇస్తారా అని చెప్పాను. కానీ మీరు ఆల్రెడీ పూల వ్యాపారం పెట్టారు కదా బాలు, ఖచ్చితంగా లోను వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, ఒక్కసారి బ్యాంక్ మేనేజర్ని కలు అని చెప్పాను. కానీ ఏ బ్యాంకు వెళ్ళి కలమంటారు అని చెప్పాను. కానీ పలానా బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి కలు, నేను చెప్తాను, తను నాకు తెలుసు, అయినా మీకు పూల వ్యాపారంలో అనుభవం ఉంది కాబట్టి ఎంతో కొంత లోన్ ఇస్తారు, మీరు కొంచెం పెద్ద పెద్ద షాపు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పనేసరికి సరేనని ఇంకా బాలు కాస్త లోన్ కోసం వెళ్దామా మీనా అని చెప్పాను. కానీ సరేనండి, పువ్వులు అయిపోయిన తర్వాత నేను ఫోన్ చేస్తాను, అప్పుడు వద్దురు, కానీ ప్రజెంట్ నాకు పువ్వులు ఉన్నాయి కదా, ఇలానే వదిలేస్తే మాడిపోతాయి కదా అని చెప్పాను. కానీ సరేనని చెప్తుంది. బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఇక్కడ రోహిణి కూడా విద్యతో కలిసి అదే బ్యాంకుకి ఇద్దరు బయలుదేరతారు. బయలుదేరేసరికి బయట కూర్చుని ఉంటారు. బాలు మీనా కూడా, మీనా పూలు అయిపోవడంతో బాలుకి ఫోన్ చేయడం, బాలు రావడం, మీనా బాలు కూడా అదే బ్యాంకుకి వెళ్తారు. బ్యాంకుకి వెళ్ళడంతో బయటే కూర్చుని మాట్లాడుకుంటారు. మేము ఇంతకుముందు పార్లర్ పెట్టామండి, అది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అమ్మేశాము, ఇప్పుడు మళ్ళీ మాకు అనుభవం ఉంది, సొంత పార్లర్ పెట్టాలనుకుంటున్నాము, మీరు దయచేసి మా ఇద్దరి సర్టిఫికెట్స్ మీద లోన్ ఇస్తే మేము ప్రతి నెల కరెక్ట్గా ఈఎంఐ కట్టేస్తాము అని చెప్పి బయట అసిస్టెంట్ మేనేజరు బయటే ఉంటాడు, బయటే కూర్చుని అతనికి చెప్తూ ఉంటుంది. ఆ వెనకాలే బాలు మీనా ఉంటారు. మీనా ఉండేసరికి సరే చూస్తాను, ఒక్క నిమిషం పక్క కూర్చోండి అనగానే పక్క కూర్చుంటారు. కూర్చునేసరికి బాలు మీనా వస్తారు, మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వీళ్ళకి వాళ్ళు చూసుకోరు. చూసుకోకుండానే ఒకసారి ఇద్దరిని రమ్మని చెప్పాను కానీ ఇద్దరు కూడా వచ్చి కూర్చుంటారు. అప్పుడు చూసుకుంటారు, మేడం మీరు ఆల్రెడీ పార్లర్ పెట్టి అమ్మేశాను అంటున్నారు కాబట్టి, మీకు పార్లర్ అనుభవం ఉంది కాబట్టి, మీరు ఆల్రెడీ ఇళ్ళకెళ్ళి చేశారు కాబట్టి సర్టిఫికెట్స్ ఉన్నాయి అంటున్నారు, అందుకనే మీకు లోన్ ఇస్తాను, మీరు కొత్తగా పార్లర్ పెట్టుకోవడానికని చెప్పనేసరికి ఇక్కడ బాలు మీనా ఉన్నారన్న విషయం చూసింది కదా రోహిణి, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు బాలు మీనాకి నేను పార్లర్ అమ్మేసిన విషయం తెలిసిపోయిందని టెన్షన్ పడుతూనే మేనేజర్ సరే సార్ అని చెప్పి మొహమాటంగానే చెప్తుంది. మీరు పూలు పెట్టుకోవడానికి ఆల్రెడీ షాప్ పెట్టుకున్నారు కాబట్టి మీకు కూడా లోన్ అప్లై చేయండి, మీకు అప్రూవల్ చేస్తానని చెప్పనేసరికి సరేనని అక్కడ ఏం మాట్లాడ్డు బాలు. మీనా కూడా ఏం మాట్లాడదు, సైలెంట్గా బయటకు వచ్చేస్తుంది. రావడంతో వీళ్ళు వచ్చేసరికి వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి చూసారండి పార్లర్ అమ్మేశారంట, ఒక్క మాట కూడా అత్తయ్య గారికి చెప్పలేదు అని చెప్పాను. కానీ వాళ్ళు చెప్పకపోతేనేంటి, నేను చెప్తాను అంటూ బాలు ఇంటికి వెళ్ళి రచ్చ రచ్చ చేస్తాడు. రోహిణి అమ్మ పార్లర్ పెట్టిందని పార్లలమ్మో తెగ గొప్పగా చెప్పావు ప్రభావతమ్మ, అక్కడ పార్లర్లు ఎప్పుడో అమ్మేశారంట, మరొక పార్లర్ పెట్టడం కోసం లోన్కి అప్లై చేస్తుంది పార్లలమ్మ అని చెప్పనేసరికి ఏట్రా ఏం వాగుతున్నావు, పార్లర్ అమ్మేయడం ఏంటి, పార్లర్ కనుక అమ్మేసి ఉంటే రోహిణి నాకు చెప్పకుండా ఉంటుందా, నా దగ్గర ఏమీ నిజాలు దాచిపెట్టదు, నీలా చెప్పా చేయకుండా అమ్మేసే రకం కాదు, నువ్వైతే నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా పూల కొట్టు పెట్టేశావని చెప్పనేసరికి సరే ఇప్పుడు పార్లలమ్మ వస్తుంది కదా, రాగానే అడిగితే అసలు విషయాలేంటో అన్నీ తెలిసిపోతాయిలే అంటూ ఇంకా బాలు అనేసరికి పార్లర్ రోహిణి రానే వస్తుంది. రోహిణి రావడంతో టెన్షన్ పడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అది అది అని చెప్పాను కానీ ఏంటి రోహిణి పార్లర్ అమ్మేశావంట, బాలు చెప్పింది నిజమేనా అని చెప్పాను కానీ అది కాదత్తయ్య అని చెప్పనేసరికి చెప్పు రోహిణి అని చెప్పాను కానీ అమ్మేసిందంట కాదు అమ్మేశారు, కావాలంటే వీడియో చూస్తే మీకే అర్థమవుతుందని పార్లర్కి వెళ్ళి ఎంక్వైరీ చేసేసరికి వాళ్ళు అదే చెప్తారు. చెప్పడంతో అదే వినిపించేసరికి ప్రభావతి కాస్త షాక్ అయ్యి మీనా చెంప చెల్లు అనిపిస్తుంది. అది కాదత్తయ్య, మీరు డబ్బులు తీసుకురమ్మన్నారు, మా నాన్న ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఏం చేయమంటారు మరి, మీ అవసరం తీర్చాలి కదా, అందుకోసమనే నేను ఎంతో ఇష్టపడి కష్టపడి పెట్టుకున్న పార్లర్ అమ్మాల్సి వచ్చింది, అంతే తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని చెప్పాను. కానీ మరి ఇన్ని రోజులు ఈ విషయం ఎందుకు చెప్పలేదు పార్లలమ్మా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు? మనోజ్ గాళ్ళ నిజం బయటపడితేనే కానీ నిజాన్ని బయటకు తీయలేవా ఏంటి అంటూ మాట్లాడేసరికి బాలు అత్తయ్య గారు బాధపడతారన్న ఉద్దేశంతోనే నేను చెప్పలేదు కానీ అత్తయ్య గారిని మోసం చేయాలని కాదు, అత్తయ్య గారి పేరున పెట్టిన పార్లర్ అమ్మేశాను అంటే బాధపడతారనుకున్నాను, అందుకే బ్యాంక్ లోను అప్లై చేసి మళ్ళీ కొత్త పార్లర్లు అత్తయ్య గారి పేరు మీద పెట్టాలని అనుకుంటున్నాను, అలానే ఇప్పుడు పార్లర్లు కూడా పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి ఏదైతేనే అమ్మేసినప్పుడు ఒక మాట చెప్పాలి కదమ్మా, ఇప్పుడు బాలు వాళ్ళు చెప్పారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా పార్లర్ ఉందని అనుకుంటుంది కదా ప్రభావతి, నువ్వు మీ ఆయన చేసేటప్పుడు చెప్పరా ఏంటి, ఎదుటి వాళ్ళు బాధపడతారు బాధపడతారు అని చూస్తున్నారే తప్ప మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ ఎదుటి వాళ్ళని కూడా మోసం చేస్తున్నారని మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అంటూ సత్యం తిట్టడంతో అది కాదు మావయ్య అత్తయ్య గారు అని చెప్పాను కానీ చాలే అమ్మా, నువ్వు నీ భర్త బాగానే వెనకేసుకొస్తున్నారు, నువ్వు తప్పు చేస్తే నీ భర్త, నీ భర్త తప్పు చేస్తే నువ్వు, తప్పులు చేయడానికే ఉన్నట్టున్నారు మీ ఇద్దరు అంటూ సత్యం కాస్త కేకలు వేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.